Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగితా శారీస్లో ఉన్నామండి. Shop number sixty seven వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా కాటన్లోనే ప్రీమియం కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. ఈ కలెక్షన్ అయితే చాలా చాలా యూనిక్గా ఉన్నాయి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
హాయ్ సార్, బాగున్నారా?
చాలా బాగున్నామండి.
ఈరోజు కలెక్షన్ సార్?
ఇవాళ కలెక్షన్ వచ్చేప్పటికి ఇంకా ఇక నుంచి మ్యాక్సిమం అన్ని మన దగ్గర కాటన్ శారీసే.
ఓకే.
కంప్లీట్గా స్టోర్ కూడా అంతా కాటన్కి మార్చేసాము. మీకు కాటన్ శారీస్ వచ్చేప్పటికి మనకి రీసెల్లర్స్ కూడా ప్లస్ షాప్స్ వాళ్ళకి కూడా ఉపయోగపడేట్టుగా ఉంటుంది మన దగ్గర. స్టార్టింగ్ రేంజ్ మామూలుగా అయితే కాటన్ శారీస్ టూ ట్వంటీ నుంచి స్టార్టింగ్ అండి. అంటే రీసెల్లర్స్కి చెప్తున్నాను, అది టూ ట్వంటీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. Up to fifteen hundred two thousand వరకు ఉంటుంది అన్నమాట కాటన్ శారీస్.
Okay.
అది ఇవాళ చూపించే ఐటమ్ వచ్చేప్పటికి క్రిస్మస్ స్పెషల్ అండి. అన్ని cream colour, white White మీద డిజైన్స్, క్రీమ్ కలర్ మీద డిజైన్స్ మాట.
Okay. Okay.
Cotton saris complete గా. ఇది ఫస్ట్ ఐటమ్ వచ్చేప్పటికి ఇది కోటా కాటన్ అండి. ఇది
Kota Kota combination అండి.
Kota combination మాట. ఇది శారీ లెంత్ వచ్చేప్పటికి ఫైవ్ థర్టీ వస్తుందండి.
ఓకే.
బ్లౌజ్ సపరేట్ గా ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేప్పటికి పొల్లపాటి. ఇది
ఓకే.
శారీ మొత్తం ఇట్లా ఉంటుంది, all over design వస్తుంది.
Okay, all over design,
Blouse part
self
self blouse. ఇందులో వచ్చేప్పటికి ఫోర్ కలర్స్ వస్తాయండి.
బోర్డర్ అది కూడా చూడండి అసలు ఎంత బాగుందో. చిన్న బోర్డర్ వచ్చింది, చాలా అంటే చాలా బాగుందండి సారీ.
ఇది రేట్ కూడా వచ్చేప్పటికి మీకు నాలుగు వందల యాభై రూపాయలండి, Four fifty.
Four fifty.
మనం సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంటుంది. కాకపోతే ఏంటంటే సింగిల్ శారీ తీసుకున్నా టూ శారీస్ తీసుకున్నా మినిమం కొరియర్ ఛార్జ్ అనేది మినిమం సెవెంటీ రూపీస్ అండి.
ఓకే.
అది నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఇందులో ఫోర్ కలర్స్ చూపిస్తాను. సెకండ్ వన్
సింగిల్ శారీ అనే ఆప్షన్ ఉంటుందండి, మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. బట్ టూ తీసుకున్నారంటే మీకు షిప్పింగ్ ఛార్జ్ కలిసి వస్తుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. ఫోర్ కూడా అసలు అద్దరిపోతున్నాయి.
ఫోర్ కలర్స్ మాట.
ఓకే.
నెక్స్ట్ ఇందులో ఇంకో డిజైన్ కూడా ఉంది madam.
Okay, same price range sir?
Same price madam, నాలుగు వందల యాభై రూపాయలు.
Okay.
నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. శారీ కటింగ్ వచ్చేటికి ఫైవ్ థర్టీ వస్తుందండి.
ఓకే.
పొల్లపాటి ఇది శారీ మొత్తం
And all over sari. And ఇందులో కలర్స్ చూద్దామండి.
orange,
Okay.
blue, green colour, four colours మాట.
Okay.
మీకు కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా టిక్ మార్క్ చేసి పెట్టండి కస్టమర్స్. నెక్స్ట్ ఇంకో డిజైన్ మేడం,
ఓకే, ఇది కూడా కోటా కాటనేనండి.
కోటా కాటన్ అండి. ఇది కూడా పొల్లపాటి. ఇది
క్రీమ్ కలర్ తో వచ్చింది పళ్ళు. అండ్ సారీ బోర్డర్ చూడొచ్చు, సూపర్ ఉంది.
మీరు దేనికైతే బ్లౌజ్ అనేది మాత్రం కామన్ అండి. క్రీమ్ కలర్కి ఆ బార్డర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ బ్లౌజ్ పట్టి వస్తుంది అన్నమాట.
ఓకే, సెల్ఫ్ బ్లౌజే వచ్చిందండి.
అది సెల్ఫ్ బ్లౌజ్ మాట. ఆరెంజ్ కలర్ ఇందులో
పళ్ళు ఎట్లా వస్తుంది సార్?
మేడం. ఇది పల్లో పార్ట్ మేడం. ఇది
ఓకే, పళ్ళు కూడా థిక్ డిజైన్ ఇచ్చారండి, బాగుంది.
Blouse
Four fifty shipping charge additional అండి.
ఆరెంజ్.
ఇక్కడ కాటన్ శారీస్ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. స్పెషల్ గా కాటన్ లో మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఓకే
ఇందులో ఈ four colours madam. Next another item చూద్దాము.
okay and next variety అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా కాటనే. కాటన్ కి కింద గద్వాల్ మోడల్ బార్డర్ వస్తుంది అన్నమాట.
ఓకే,
బార్డర్ అనేది కూడా థ్రెడ్ బార్డర్ అండి, ప్రింటింగ్ కాదు, థ్రెడ్ బార్డరు.
బాగుంది.
మీకు ఈ ప్రింట్ అనేది ఏది పోదండి.
శారీ మొత్తం కూడా వీవింగ్ ఉందండి.
శారీ మొత్తం వీవింగ్ వస్తుంది, లైన్స్ వచ్చి వీవింగ్. మీకు ఇదేమి ప్యూర్ కాటన్. ఇందులో కలర్స్ ఏమి ఉండవండి, సింగిల్ కలర్ అన్నమాట.
ఓకే, ఇంకా ఆప్షన్స్ ఏముంది, ఒక్క పీసే ఉంటుంది.
డిజైన్స్ మారిపోతూ ఉంటాయి అంతే.
ఓకే,
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్.
చాలా బాగుందండి.
ఇందులో ఏంటంటే మన దగ్గర ఇట్లా నెంబర్ ఆఫ్ ఐటమ్ ఉంటుందండి. అంటే పైన డిజైన్స్ మారుతూ ఉంటాయి, బ్యాక్గ్రౌండ్ అంతా ఒకటే వస్తుందన్నమాట.
ఓకే ఓకే ఓకే
అట్లాగా
ఓకే, ఆ ఫ్లవర్ ఆ ప్రింట్ అనేది మారుతుంది, కలర్ మాత్రం కాంబినేషన్ బోర్డర్ అంతా సేమ్ అండి.
మారుతుంది, సేమ్ మోడల్ అన్నమాట.
ఓకే ఓకే, ఇవి రేంజ్ ఎట్లా ఉంటాయి సార్?
ఇది వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి.
సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఓకే
ఏం పోదండి, అది కూడా మీకు చెప్తున్నాను, ప్రింట్ ఏం రిమార్క్ ఉండదు.
ఓకే,
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దామండి.
అండ్ నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేప్పటికి ఇది కూడా కోట సిల్క్ మిక్సింగ్.
ఓకే
ఇందాక మనం ఫస్ట్ చూపించింది ప్యూర్ కాటన్ అండి, ఇది silk mixing Weaving border అన్నమాట,
Okay, Kota with silk mixing అండి, వీవింగ్ బోర్డర్ వస్తుంది.
సిల్క్ మిక్సింగ్ అన్నమాట.
ఇది సింగిల్ కలర్ అన్నట్లు సార్?
ఇది కూడా సింగిల్ కలర్ మేడం.
ఓకే, Wow, చాలా క్లాసీ ఉందండి శారీ అయితే.
ఇది పొల్లో పార్ట్ మేడం. ఇది
అసలు చూడండి ఎంత బాగుందో.
ఇది వచ్చేటికి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది
ఓకే,
అబ్జర్వ్ చేయాలి, సిల్క్ కోట, ప్యూర్ కాటన్ కాదు, సిల్క్ కోట అన్నమాట. ఇందులో వచ్చేప్పటికి ఇది ఒక కలర్ వస్తుంది మేడం,
చిక్కు కలర్.
చిక్కు కలర్.
ఓకే,
ఇది క్రీము, ఇది చిక్కు, ఇది వచ్చేప్పటికి వైట్.
అసలు త్రీ కూడా అసలు యూనిక్ కాంబినేషన్స్ అండి.
ప్రతి దానికి కూడా మనకి బ్లౌజ్ వచ్చేప్పటికి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
లోపల సెల్ఫ్లో ఇట్లా వైట్ మీద ఇట్లా ప్యాటర్న్ వస్తుంది.
శారీ కలర్ మీద మీకు ప్రింట్ వస్తుందండి.
ఇదిగోండి ఇట్లా పొల్లో పార్ట్ ఇది.
ఓకే, ఇవి రేంజ్ సార్?
ఇది మీకు రేంజ్ వచ్చేసి ఇప్పుడు మీకు సిక్స్ ఫిఫ్టీ అండి.
సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఓకే
సిక్స్ ఫిఫ్టీ పట్టది. ఇందులో మీకు మల్టిపుల్ పీసెస్ అన్నమాట. ఇదిగోండి ఇట్లాగే ఎన్ని కావాలన్నా కూడా ఉంటాయి మనకి అవైలబిలిటీ అన్నమాట.
ఓకే
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దామండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేప్పటికి మీకు హండ్రెడ్ బై ఎయిటీ కౌంట్ అంటారు శారీస్ అనేది. Pure white and black, colours ఏముండవు, white and black five designs వస్తాయి అన్నమాట.
okay, colours ఏం రావు. Okay,
ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వర్లీ డిజైన్ అండి. ఇది ఇది
వర్లీ డిజైన్. ఓకే, ప్రింట్ కూడా చాలా నీట్గా ఉంది.
పొల్ల పార్ట్,
ఓకే, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందా సార్?
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మేడం. శారీ మొత్తం ఇది ఆల్ ఓవర్ పిక్.
ఓకే,
ఇది
ఓకే,
చాలా స్పెషల్గా ఉంటుంది శారీ అయితే.
కట్టుకుంటే మాత్రం యూనిక్ గా ఉంటుందండి.
అదిగోండి బ్లౌజ్, మనకి బార్డర్ ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది అన్నమాట.
ఓకే ఓకే
అది అయితే నేను ప్రతి శారీ ఓపెన్ చేయనండి, కామన్ ఈ పొల్లో పార్ట్ బ్లౌజ్ అనేది కామన్.
ఓకే
శారీ డిజైన్ ఒకటే చూపిస్తాను కస్టమర్స్కి.
ఓకే. ఇది రేంజ్ ఎట్లా ఉంటుంది సార్?
ఇది రేంజ్ వచ్చి ఆరు యాభై అండి.
ఆరు యాభై. కాటన్ కూడా చాలా లైట్ వెయిట్ అండి, ఫీల్ కూడా.
ఇదిగోండి second item, second design,
ఇది ఇంకా బాగుందండి. చిన్న బర్డ్ చూడండి ఎంత క్యూట్ గా ఉందో.
third design,
okay, మొత్తం కంప్లీట్ ఇంక ఇదే మ్యాచింగ్.
అంతా ఇదే మ్యాచింగ్ అండి. వైట్ అండ్ బ్లాక్ అసలు బయట ఎక్కడ దొరకవండి కాటన్ శారీస్లో.
అవును, కాటన్ లో తక్కువ దొరుకుతాయి.
Next design
okay, ఇప్పుడు ఇవి కూడా బల్క్ ఉంటాయా సార్? ఒకటే డిజైన్ ఒక త్రీ ఫోర్ పీసెస్ కావాలి?
మ్యాక్సిమం మన దగ్గర స్టాక్ ఉన్నంత వరకు అవైలబిలిటీ ఉంటుందండి.
ఓకే, డిజైన్స్ అయితే అసలు చాలా చాలా బాగున్నాయండి.
అది ఇదిగోండి నెక్స్ట్ ఫైవ్ డిజైన్స్ మాట మొత్తం కంప్లీట్గా దీంతో.
ఓకే
అది ఎవరైనా కావాల్సిన వాళ్ళు టిక్ మార్క్ చేయండి, ఖచ్చితంగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఓకే, six fifty rupees shipping charge additional అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇంకో ఐటెం చూపిస్తానండి.
నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ ఐటెం అండి ఇది. ఇదంతా కలంకారీ డిజైన్స్ వస్తాయండి, చాలా డిఫరెంట్ ప్యాటర్న్.
ఓకే,
ఇలాంటి డిజైన్స్ అన్నీ మీకు పట్టులో అట్లానే ఉంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా నియర్ స్టోర్కి నియరెస్ట్ వాళ్ళైతే స్టోర్కి విజిట్ చేయండి, ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంటుంది అన్నమాట.
కాటన్ ఇంత, అవును చాలా బాగుంది.
చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఈ శారీలో అనేది.
ఎంత ప్రోగ్రామింగ్ ఉందో చూడండి సారీలో, కానీ ఎక్కడా ఆడ్ గా అనిపించట్లేదండి. ఈ సారీ చాలా బాగుంది.
బ్లౌజ్ పార్ట్ చాలా బాగుంటుంది.
ఓకే, పళ్ళు సార్
పొల్లో కూడా చూపిస్తాను.
ఇది సింగిల్ మ్యాచింగ్ అయినా sir? Colour single match.
single matching అండి, Multiple pieces.
Okay okay, పళ్ళు కూడా అసలు అద్దరిపోయిందండి.
పొల్లో పార్ట్ మనకి పొల్లో కలర్ బ్లౌజ్ మాట.
ఓకే,
అది ఇది వచ్చేప్పటికి కాస్ట్ వచ్చి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది
seven hundred. Okay
item అండి. ఇది వచ్చేప్పటికి hundred by eighty count sari అంటారు.
ఓకే
గంజి లేకుండా కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ పిక్ ఇదండి.
ఓకే,
ఆ కలర్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ చాలా బాగుంటుంది అన్నమాట.
బాగుంది.
కలర్ కూడా మీకు ఏది కలర్ పోవడం కానీ అట్లా కంప్లైంట్ అనేది ఉండదండి.
కానీ మ్యాచింగ్ కూడా చాలా బాగుందండి.
ఇదిగోండి మ్యాచింగ్ కూడా చూడండి. బ్లౌజ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. Same quality blouse, sari అయితే ఏ క్లాత్ ఉంటుందో అదే క్లాత్ బ్లౌజ్ మాట.
okay, అండ్ ప్రింట్ కూడా అసలు ఎగ్జాక్ట్ వచ్చేసిందండి. మీకు సారీ బోర్డర్ లో ఏదైతే ప్రింట్ ఇచ్చారో సేమ్ ప్రింట్ అన్నమాట.
ఇది కూడా మీకు కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి.
Seven hundred.
Seven hundred rupees కంప్లీట్గా ఓన్లీ వైట్ మీద ఇట్లా డిజైన్స్ అండి మొత్తం కూడా.
ఓకే, ఆ బోర్డర్స్ మారుతాయి.
అది బోర్డర్స్ మారిపోతాయి, సెల్ఫ్ బోర్డర్లు అని. ఇది చూడండి, ఇది కంప్లీట్ ఇంకా pure white hand print designs అండి.
ఇవన్నీ ఇంకా hand print designs కదా sir? అద్దకం డిజైన్స్ అండి.
ఇవన్నీ ఏది ప్రింట్ పోదండి, చాలా బాగుంటుంది ఐటెం.
ఓకే,
మీకు వైట్నెస్ చూడండి ఎంత వైట్నెస్ ఉంటుందో.
ఎంత వైట్ కూడా అసలు మీకు వీడియోలో కనిపించేదానికంటే రియల్ ఇంకా బ్రైట్ ఉందండి.
ఇదిగోండి బ్లౌజ్.
ఓకే,
సేమ్ బార్డర్లో ఏ డిజైన్ అయితే అదే డిజైన్ బ్లౌజ్ మాట అది.
అదే డిజైన్ వచ్చింది. అవును
ప్లస్ ఇంకోటి ఏంటంటే మీకు ఈ శారీస్ అన్నీ కూడా వీడియోలో కంటే రియల్గా అయితే ఇంకా చాలా బాగుంటుంది శారీ అనేది.
అవును, ఇంకా బాగుందండి.
అది స్టోర్కి నియరెస్ట్ వాళ్ళైతే చక్కగా విజిట్ చేయండి స్టోర్కి, ఒకటికి నాలుగు కొనుక్కోవచ్చు.
క్వాలిటీస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అండి. బయట ఎంత ప్రైస్ ఉన్నాయి, ఇక్కడ ఎంత ఉన్నాయి, వీళ్ళు ఇచ్చే క్వాలిటీ ఎలా ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది.
ఇదిగోండి పల్లో పార్ట్
ఓకే, క్వాలిటీ అయితే అసలు చాలా అంటే చాలా బాగుందండి, కంప్లైంట్ ఉండదు.
శారీ మొత్తం కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి బ్లౌజ్.
ఓకే,
మీకు అంత పర్ఫెక్ట్ బ్లౌజ్ రావాలంటే కాస్ట్లీ ఐటమ్స్ అయితేనే అంత పర్ఫెక్ట్ బ్లౌజ్ ఉంటుందండి. నెక్స్ట్
మీకు ఆ ప్రింటింగ్ డిజైన్స్ మారిపోతున్నాయండి.
ఇది పల్లో పార్ట్ మేడం, ఇది శారీ మొత్తం వస్తుంది.
ఓకే, ఇది wine colour matching అండి.
Wine colour matching, blouse కూడా అట్లా వైన్ కలర్ వస్తుంది అన్నమాట.
ఓకే, అండ్ ఇందులోని ఇంకో colour combination.
Rama green colour ఇది పల్లో పార్ట్ శారీ.
ఓకే,
మేడం ఏ ఒక్కటి కూడా కలర్ కూడా షేడ్ అవ్వదండి, చాలా బాగుంటుంది. అంటే చాలా మంది అడుగుతారు వైట్ శారీ కదండి కింద కలర్ పైన అంటిద్దామని అడుగుతారు. అసలు ఆ డౌట్ ఏం అక్కర్లేదు, చాలా బాగుంటుంది.
ఇవన్నీ మీకు ప్రీమియం రేంజ్ కలెక్షన్ అండి. ఇంక ఇది ఏ డిజైన్ అయినా సేమ్ ప్రైస్ కదా సార్?
సేమ్ ప్రైస్ అండి. ఇప్పుడు ఇవన్నీ చూపించేవన్నీ ఒకటే ప్రైస్ మేడం.
Okay,
ఇవన్నీ కూడా ఇవన్నీ seven hundred rupees అండి.
seven hundred range. పళ్ళు అండి, పళ్ళు కూడా ఇంకా ఫోల్డింగ్ లో ఉందండి.
పల్లో పార్ట్ ఫోల్డింగ్లో ఉందండి, ఇదిగోండి ఇట్లాగా
ఓకే, ఇది all over sari, blouse.
blouse part.
Okay, next ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. షిబోరి డిజైన్స్ లేకుండా ఇప్పుడు చూసేది.
ఇది
ఓకే, క్రిస్మస్ కి మంచి కలెక్షన్ వచ్చాయండి. చాలా మంది అడుగుతూ ఉంటారు ఇలాంటి వెరైటీస్. అందులోనే ప్రీమియం రేంజ్ వచ్చాయి మీకు, that budget.
చాలా మంది కూడా టెంపుల్స్కి వెళ్ళటానికి ఇట్లా ఫ్యాబ్రిక్ ఫైన్ క్వాలిటీ కావాలంటారండి.
అవును,
బ్లౌజ్
ఓకే, అండ్ వైట్ లోనే ఇంకొక డిజైన్. ఓకే, బ్లౌజ్ అండి.
బ్లౌజ్
అండ్ షిబోరి డిజైన్ లో ఇంకొక డిజైన్ అండి.
మీకు ఈ కలర్స్ అన్ని కూడా రొటీన్గా మనకి ఉండవండి కలర్స్, డిఫరెంట్ కలర్స్ మాట ఇవన్నీ కూడా.
ఇది కలర్ కూడా చాలా రేర్ గా ఉందండి. ఓకే
బ్లౌజ్ ఇందులోనే ఒక ఫోర్ శారీస్ కలర్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను.
ఓకే, సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. Seven hundred rupees shipping charge additional ఉంటుంది.
పుల్ల పార్ట్
ఓకే,
సరే,
అండ్ శారీ మొత్తం అండి. బ్లౌజ్.
బ్లౌజ్.
ఓకే
మీకు ఆ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఒక కలరు కదండి, మల్టిపుల్ కలర్స్ మాట అన్నీ కూడా.
ఓకే, ఆ బోర్డర్ లో కూడా చూసారు కదా, అసలు ఎక్కడ ఆడ్నెస్ లేదండి, ప్రతిదీ కూడా మీకు చాలా బాగుండింది.
పుల్ల పార్ట్,
ఓకే,
శారీ
అండ్ శారీ మొత్తం అండి. బ్లౌజ్ కూడా చక్కగా దీనికైతే బోర్డర్ కలర్ ఇచ్చారు.
బ్లౌజ్,
అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కూడా ఉందండి. మీకు కలర్స్ వచ్చినా దానిపైన వచ్చే ప్రింట్ అనేది మారిపోతుందండి. చూడండి ఇది ఎంత బాగుందో పళ్ళు.
పుల్ల పార్ట్, శారీ మొత్తం ఇలా వస్తుంది.
Okay, all over sari and blouse, border and blouse పళ్ళులో షిబోరి డిజైన్స్ వచ్చాయండి వీటికి.
blouse. ఈ ఐటమ్ ఇంతవరకు మేడం. దీని తర్వాత నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూపిస్తాను.
ఓకే, నెక్స్ట్ వెరైటీ అండి.
ఇవన్నీ కూడా స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ వచ్చేప్పటికి వన్ మీటర్ బ్లౌజ్ అండి.
ఓకే, కాటన్ శారీస్కి one metre.
One metre blouse.
Okay
చాలా మంది అడుగుతారు ఏమంటే బ్లౌజ్ సరిపోదు బ్లౌజ్ సరిపోదు అని. అందుకని అలాంటి వాళ్ళ కోసం కూడా వన్ మీటర్ బ్లౌజ్ అన్నమాట.
ఓకే,
అది శారీ కూడా ఇది వచ్చేప్పటికి ఫైవ్ ఫార్టీ కటింగ్ ఉంటుందండి.
ఓ
ఎప్పుడు నేను ఎప్పుడు ఎక్కువగా చెప్పేది five thirty cutting చెప్తాను కదా, ఇది వచ్చేటికి ఫైవ్ ఫార్టీ వస్తుంది అన్నమాట.
five thirty చెప్తారా? అవును.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది పిక్,
ఇది కూడా వైట్ కాన్సెప్ట్ తోనేనండి.
వైట్ కాన్సెప్ట్ అండి. అసలు వైట్ మీద కూడా ఇన్ని డిజైన్స్ ఉంటాయా అంతే.
అవును.
అది ఇది పొల్లో షో ఆఫ్ మడతేసి ఉందండి యాక్చువల్గా. ఇదిగోండి ఇదంతా పొల్లోనే వస్తుంది.
ఓకే ఓకే ఓకే, పళ్ళులో ఒక షిబోరి డిజైన్ టైప్ ఒక సర్కిల్ ప్యాటర్న్ ఇచ్చారు సారీ మొత్తం అండి.
అది శారీ మొత్తం ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇది షిబోరిలో ప్యాటర్నే కదా sir?
బ్లౌజ్ కూడా చూడండి, Shibori pattern style అండి blouse.
Shibori pattern. Okay okay
blouse కూడా మీకు శారీ ఎంత పన్నా ఉంటుందో అదే పన్నా ఉంటుంది.
ఓకే
అది మామూలుగా పన్నా తగ్గదు. ఇది ఇది మామూలుగా ఎయిటీ పాయింట్స్ అంటే ఇది వన్ మీటర్తో సమానం అన్నమాట. అది
ఓకే, బాగుంది.
ఇందులో వచ్చేటికి ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
వైట్ కూడా అసలు కలర్ మ్యాచింగ్స్ చూడండి ఎంత క్లాసీగా ఉంది.
ఇలాంటి కలర్స్ అసలు చాలా రేర్ అండి. అది ఇది పుల్లపాటు.
ఓకే,
ఇది అసలు ఈ కలర్ చూడండి, ఇప్పుడు లెవెండర్ మంచి అసలు దొరకదు.
అవును, అస్సలు దొరకదండి వెతికినా కూడా.
వైట్ లో మీకు ఇది చూడండి అది ఎంత బాగుంటుందో కలర్ అనేది, సేమ్ డిజైన్ వస్తుందండి.
బ్లౌజ్ కూడా సేమ్ మీకు అదే డిజైన్ తో వచ్చేసింది. అసలు ఇప్పుడు చూపించేది కూడా ఇంకా బాగుంది.
మీకు అసలు కాటన్ శారీస్ ఇలాంటి ఐటమ్స్ ఉంటాయా అనిపిస్తుంది అన్నమాట. ఇదిగోండి,
చూడండి అసలు ఎంత సూపర్ ఉందో. ఇవి రేంజ్ సార్ సెవెన్ ఫిఫ్టీ రేంజ్.
ఇది సెవెన్ ఫిఫ్టీ అండి. ఇది
ఇట్లా డిఫరెంట్ కాటన్ లో వెరైటీస్ కావాలి అంటే మీరు డెఫినెట్ గా విజిట్ చేయండి. హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. బొటిక్స్ లో ఎక్కువ ఇట్లాంటి కలెక్షన్ ఉంటుందండి, బట్ ప్రైస్ చాలా వేరియేషన్ ఉంటుంది. ఓకే,
ఇది బాగా హై ఫ్యాన్సీ ఇంగ్లీష్ కలర్ అండి.
అవును,
అసలు దాని మనకి కావాలంటే అసలు దొరకనే దొరకదు కలర్, అంత హై ఫ్యాన్సీ కలర్ అది.
దొరకదు. అవును, అసలు కలర్ అడగడానికి కూడా ఉండదండి. Eight hundred range, seven fifty sir, seven fifty range.
Seven fifty madam. తర్వాత బొటెక్స్ వాళ్ళు కూడా చాలా మంది కాల్ చేస్తున్నారండి. వాళ్ళు స్టోర్కి విజిట్ చేస్తే వాళ్ళకి సేల్స్కి రీసేలర్స్కి వాళ్ళ ప్రైస్ అనేది కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్
అట్లా ఎవరైనా ఉంటే మీరు కాంటాక్ట్ చేయండి.
కాంటాక్ట్ చేయండి. ఇది చూడండి, అసలు ఈ కలర్ కాంబినేషన్ బయట మీరు ఎన్ని వీడియోస్ అయినా చెక్ చేసుకోండి, ఇట్లాంటి కాంబినేషన్ ఇలాంటి డిజైన్స్ దొరకవు.
ఓకే
అది
ఓకే
పల్లో పార్ట్,
అండ్ శారీ మొత్తం అండి పీకాక్ డిజైన్, బోర్డర్ వచ్చి వర్లీ ప్రింట్.
బ్లౌజ్
ఓకే, పళ్ళు కూడా
చాలా హై ఫ్యాన్సీగా ఉంటుందండి. పల్లో పార్ట్ ఇదండి.
ఫుల్గా వర్లీ ప్రింట్ డిజైన్.
అంటే ఫోల్డింగ్ వేసి ఉందండి కొంచెం మనకి, అందుకనే ఓపెన్ చేయలేదు.
పెద్ద పళ్ళుసేనండి, అన్ని పెద్ద పళ్ళుసే.
అది పెద్ద పల్లోనే వస్తుందండి. శారీ కటింగ్ ఫైవ్ ఫార్టీ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేప్పటికి ఎయిటీ పాయింట్స్ ఉన్న శారీ పన్నా అండి, అంటే వన్ మీటర్తో సమానం అన్నమాట బ్లౌజ్ పీస్ అనేది.
ఓకే,
అది వైట్లోనే ఇది ఒక డిఫరెంట్ స్టైల్.
అండ్ నెక్స్ట్ కలర్ అండి. ఓకే
పొల్లో పార్ట్ ఇది ప్లెయిన్ కలర్ వస్తుంది పొల్లో, అంటే బార్డర్ ఏమి డిజైన్ ఉండదు కదండి, అట్లాగా శారీ మొత్తం ఇట్లా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
కలర్ కాంబినేషన్ కానీ ఏదైనా సరే డిఫరెంట్ మాట. బ్లౌజ్ పీస్
ఇది బ్లౌజ్ అండి. ఇది గ్రీన్ షేడ్ అండి. మీకు ఏమన్నా స్కై బ్లూ లాగా ఏమన్నా అనిపిస్తుందేమో, గ్రీన్ వస్తుంది, రామా గ్రీన్ కలర్.
రామా గ్రీన్ అండి,
అండ్ ఇదే కాన్సెప్ట్ లో ఇంకొక సారీ కూడా ఉంది.
Different combination.
Okay
మీకు ఏది ప్రింట్ పోదండి. కస్టమర్స్కి ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, ప్రింటింగ్లో ఏం డిఫరెన్స్ ఉండదు. పొల్లో పట్టు మేడం ఇది
okay and all over sari.
Blouse piece.
Okay,
ఈ ఐటెం మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి.
అండ్ స్పెషల్గా వైట్ విత్ పింక్ కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉంటారండి. ఓకే, సూపర్ ఉంది.
బ్లౌజ్ పీస్ మీరు ప్రతిదీ అప్ చేయాలి. బార్డర్లో ఏ డిజైన్ అయితే వస్తుందో బ్లౌజ్ పార్ట్ కూడా అదే వస్తుంది అన్నమాట.
అవును, హ్యాండ్స్కి అదే వచ్చింది, పళ్ళుకి కూడా అదే వచ్చిందండి.
అది నెక్స్ట్ ఇది ఒక item
And next one అండి, క్లాసీ కాంబినేషన్ అండి ఇది.
పల్లో పార్ట్. ఈ కలర్కి ఇట్లా గ్రే కలర్ కాంబినేషన్ అనేది డిఫరెంట్ అండి.
అవును,
మామూలుగా ఈ కలర్కి ఏంటంటే గ్రీన్ కానీ బ్లూ కానీ అట్లా వస్తుంది. ఇది డిఫరెంట్ మ్యాచింగ్ మాట.
మ్యాచింగ్ కూడా చాలా క్లాసీగా ఉంది, డిఫరెంట్గా ఉందండి.
ఇది Blouse
Blouse okay. And next one
madam, ఇది పల్లో పార్ట్ ఇట్లా ఉంది వెనక్కి కూడా
బర్డ్స్ అండి, బర్డ్స్ కాంబినేషన్.
బర్డ్స్
ఇది కూడా డిఫరెంట్ కలరే.
డిఫరెంట్ కలరు. మనకి బ్లౌజ్ పార్ట్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా నైస్ లుక్ ఉంటుంది.
ఓకే, చిన్న డాట్ వచ్చింది, నీట్గా ఉంది. క్లాసీ టేస్ట్ అండి, ఇవన్నీ కూడా క్లాసీ కలెక్షన్ అనమాట.
నెక్స్ట్ ఇది వస్తుంది
ఓ సూపర్ ఉందండి. ఆ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో.
పల్లో పార్ట్,
ఓకే,
శారీ మొత్తం ఇది వస్తుంది
all over sari. Okay, and దీనికి బ్లౌజ్.
బ్లౌజ్.
ఓకే,
ఇందులో ఇంకో కలర్ కూడా వచ్చిందండి, grey colour.
seven fifty range అండి కలెక్షన్ మొత్తం కూడా. చక్కగా టూ శారీస్ తీసుకోవచ్చు మీరు. ఎనీ టూ శారీస్ మీరు తీసుకున్నా సేమ్ షిప్పింగ్ లో వచ్చేస్తాయి. రెండింటికి కూడా సెవెంటీ పడుతుందా సార్?
టూ శారీస్ కూడా సెవెంటీ రూపీస్లో వచ్చేస్తుందండి.
సెవెంటీ పడుతుంది. వెయిట్ ఏమి ఉండవండి, కాటన్స్ కదా మీకు. సేమ్ అదే డిజైన్, కలర్ ఆప్షన్.
చూడండి ఈ కలరు చాలా రేర్ కాంబినేషన్ అన్నమాట. Blouse piece
Okay, and next one
చాలా డిఫరెంట్ కలర్ అండి ఇది కూడా. ఇళ్లల్లో ఆడవాళ్ళు చూసుకోండి, బీరో మొత్తం ఓపెన్ చేసి చూసుకోండి, ఇలాంటి కలర్ ఉండదు, అంత గ్యారంటీ మాట. ఈ కలర్ కాంబినేషన్ అనేది కూడా డిఫరెంట్ పొల్ల పార్ట్.
డిఫరెంట్ ఉంది, బ్రైట్ గా బాగుంది కూడా.
అందులో ఇవన్నీ కాటన్ శారీస్, ఫ్యాన్సీ కాదు, అది బాగా అబ్జర్వ్ చేయాలి.
అవును,
కాటన్ శారీస్ కంప్లీట్గా ప్యూర్ కాటన్స్ మాట ఇవన్నీ కూడా.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ పార్ట్
ఓకే, బ్లౌజ్ కూడా అసలు బోర్డర్ ఏదైతే కలిగిందో ఎగ్జాక్ట్ మ్యాచింగ్స్ అండి. కాటన్ అనగానే కొంచెం మారుతూ ఉంటాయి స్లైట్ గా, బట్ ఇవి అట్లా లేవు.
పల్లో పార్ట్ మేడం ఇది
ఓకే
శారీ మొత్తం బ్లౌజ్
ఓకే, ఇది బ్లౌజ్ ఇంకా హైలైట్ అండి.
చాలా హైలైట్గా ఉంటుంది అన్నమాట.
మీకు ఇవన్నీ సింగిల్ సింగిల్స్ ఏనా సార్?
అన్ని సింగిల్స్ ఏనండి, ప్రతి దాంట్లో మల్టిపుల్ పీసెస్ అవైలబిలిటీ ఉంటుంది అన్నమాట.
సింగిల్స్. ఓకే, మీకు ఇదే సారీ టూ త్రీ కావాలన్నా ఉంటాయి.
అది నెక్స్ట్ ఇంకో కలర్ అండి, చాలా డిఫరెంట్ కలర్ అండి ఇది కూడా.
ఓకే,
కాటన్ శారీస్లో ఈ కలర్ హండ్రెడ్ హండ్రెడ్కి ఎవరి దగ్గర ఉండదు కలర్. ఈ పొల్లో పాటింది మేడం. అంటే పొల్లో అందరి ఉంటుందండి పెద్దది, మళ్ళీ మడుతుంది కదా చెప్తున్నాను.
ఫోల్డింగ్ లోపలికి ఉందండి.
ఫోల్డింగ్ లోపలికి ఉంది.
మీకు ఆల్మోస్ట్ పళ్ళు హాఫ్ ఫోల్డ్ అయిపోయింది.
బ్లౌజ్ పార్ట్
సో అద్దరిపోయిందండి కలర్ అయితే, సూపర్.
అది. ఇందులో మనకి జీన్స్ బ్లూ కలర్ అంటారండి,
Wow,
సూపర్ కాంబినేషన్ మాట ఇది.
ఇది కూడా అసలు హైలైట్ కలర్.
బొటెక్స్ వాళ్ళు కానీ ఎవరైనా సరే కావాలంటే బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఐటము.
బయట థౌజండ్ రూపీస్ ఉంటుందండి ఖచ్చితంగా బొటిక్స్ లో అయితే, థౌజండ్ కి తక్కువ అయితే ఉండదు.
పొల్లో పార్ట్ ఇది. శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు.
ఓకే
ఈ కలర్లో కూడా చూడండి, కింద ఒక షేడ్ వస్తుంది, పైన ఒక షేడ్ డిఫరెంట్గా ఉంటుంది, అంత డిఫరెంట్ కలర్ అన్నమాట.
ఓకే, కానీ అసలు అవసరం ఉంది సార్.
దీనికి కూడా బ్లౌజ్ పార్ట్ అది.
ఓకే, బ్లౌజెస్ కూడా చాలా చాలా బాగున్నాయండి.
ఇంకా ఈ వీడియోలో ఇది లాస్ట్ శారీ అండి. చాలా కూల్గా ఉంటుంది కలర్ అనేది, చాలా డిఫరెంట్ మ్యాచింగ్.
డిజైన్ కూడా సింపుల్ అండ్ ఎలిగెంట్ డిజైన్ అండి, డీసెంట్ కలెక్షన్ అన్నమాట.
పొల్లో part
Okay, sari.
Sari,
Okay, simple design but కట్టుకుంటే చాలా క్లాసీగా డిగ్నిటీగా ఉంటుందండి.
బ్లౌజ్.
ఓకే,
ఈ వీడియోలో ఇంతవరకు మేడం. మన షాప్ పేరు వచ్చేప్పటికి ఫస్ట్ టైం ఇంటర్వ్యూ చేయలేదు, అందరికీ తెలిసిపోయి ఉంది మ్యాక్సిమం.
అందరికీ తెలుసు సార్.
మళ్ళీ ఇంకోసారి కొత్త కస్టమర్స్కి మా షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number sixty seven, Vaishnavi market, A block, Guntur, Andhra Pradesh అండి. మీకు స్క్రీన్ మీద కనిపించే number WhatsApp number, PhonePe number కూడా అదేనండి. ఎవరు కూడా కాల్ చేయమాకండి, వాట్సాప్ చేయండి, ఖచ్చితంగా ఆన్సర్ అనేది చేస్తాను. మా దగ్గర నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. మా దగ్గర ఇయే కాదండి కాటన్స్, మాది కంప్లీట్గా కాటన్ స్టోర్ మాట. కంప్లీట్గా ఇంతకుముందు ఐటమ్స్ వేరే ఉండేవి, ఇప్పుడు అంతా కంప్లీట్ కాటన్ స్టోర్ మార్చాం. మీకు Karishma, Janaki cotton, Menaka Meena cotton, full voile, hundred by one twenty count sarees అవి కూడా అవైలబిలిటీ ఉంటుంది. స్టోర్కి నియరెస్ట్ వాళ్ళు అయితే విజిట్ చేయండి, రీసెల్లర్స్ కూడా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట నా దగ్గర అయితే. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో ఇంకోటి కలుద్దాం మేడం.
ఓకే, చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.